హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ మీకు చూపెడుతున్నా, ఇది చూడండి, తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రం అని ఇది షాంపిల్గా అయితే మీకు చూపిస్తున్నా. ఈ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రం ఏదైతే ఉందో ఇది లబ్ధిదారుని సెలక్షన్ చేసి వాళ్ళకి ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి ఈ పత్రాలు అయితే లబ్ధిదారునికి సెలక్షన్ చేసిన తర్వాత ఈ పత్రాలు అయితే ఇస్తున్నారు. ఈ పత్రాలు తీసుకున్న తర్వాత ఇందులో కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయండి. గవర్నమెంట్ చెప్పిన లెక్కల ప్రకారం గొంతు కొంచెం ఖరాబ్ అయింది, ఈ వెదర్ ఎఫెక్ట్ చలి బాగా చేయడం వల్ల గొంతు ఖరాబ్ అయింది, లేకపోతే నార్మల్గా మంచిగానే వస్తుంది నా వాయిస్. సో ఇది ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాలో ఒక కస్టమర్కి ఇవ్వడం అయితే జరిగింది. తనని రిక్వెస్ట్ చేసి ఇది ఒక కాపీ జిరాక్స్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సరే, ఎవరైతే ఈ జాగా ఉండి లబ్ధిదారునిగా మీరు పొందినట్లయితే ఈ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రం ఇందులో కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎంత అమౌంట్ ఇస్తారు, ఎన్ని రకాలుగా విడుదల చేస్తారు, మీరు ఎట్లా కట్టుకోవాలి అనేది పూర్తిగా ఇందులో ఉండడం అయితే జరిగింది. ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. సో ఇది ప్రజెంట్ ఇందులో లబ్ధిదారుని పేరు, అతని తండ్రి లేదా భర్త పేరు, అతని యొక్క ఇంటి నెంబరు, గ్రామము, వార్డు, ఇట్లా విలేజ్, మండలం అన్నీ ఉంటాయి. ఇందులో లబ్ధిదారునికి ఇచ్చేటటువంటి పేరు పూర్తి వివరాలు ఇందులో ఉంటాయి. సరే, ఇక్కడ ఒకటి షాంపిల్ కరీంనగర్ అయితే ఒకటి తీసుకున్నా. కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం గారికి అభయహస్తంలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద కొత్తగా ఇల్లు నిర్మించుటకు 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయము పూర్తి సబ్సిడీతో మంజూరు చేయడం జరిగింది అని ఇందులో ఉన్నది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ మంజూరు ఉత్తర్వులు అందిన 45 రోజుల లోపు ఇంటి నిర్మాణమును పని మొదలుపెట్టి సంవత్సరం లోపు ఇంటిని పూర్తి చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ అర్థమైంది కదండి. ఈ పత్రము పొందిన 45 రోజుల లోపు, 45 డేస్ లోపు ఇంటి నిర్మాణం మొదలుపెట్టి సంవత్సరం లోపు ఇల్లునైతే పూర్తి చేయాలి. రెండో పాయింట్, ఇంటి నిర్మాణము 400 చదరపు అడుగుల విస్తీర్ణం తగ్గకుండా 600 చదరపు అడుగులకు మించకుండా ఆర్సీసీ స్లాబ్తో నిర్మించుకోవాలి. ఇందులో 2 గదులతో పాటు వంటగది, మరుగుదొడ్డి తప్పనిసరిగా నిర్మించాలి.
తదుపరి మూడో పాయింట్, తదుపరి లబ్ధిదారుడు ఒకవేళ తర్వాత లబ్ధిదారుడు అనర్హతగా తేలితే నిబంధనలకు విరుద్ధంగా ఇల్లు నిర్మించినట్టు తేలినా ఇట్టి మంజూరును రద్దు చేసి అప్పటి వరకు చెల్లించిన బిల్లు మొత్తము ఆర్ఆర్ చట్టం ప్రకారం తిరిగి వసూలు చేయబడును. అర్థమైందా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లబ్ధిదారు ఉన్నాడు. ఈ లబ్ధిదారుడు అనర్హతగా తేలినా లేకపోతే నిబంధనల ప్రకారం ఇల్లు కట్టకపోయినా రద్దు చేస్తూ అప్పటి వరకు చెల్లించిన బిల్లు మొత్తం వసూలు చేస్తారట ఆర్ఆర్ చట్టం ప్రకారం. ఇది గుర్తుపెట్టుకోండి. ఫోర్త్ పాయింట్, ఇంటి నిర్మాణముకు మంజూరైన 5 లక్షల రూపాయలకు ఈ కింద చూపించబడిన నిర్మాణ దశలలో లబ్ధిదారులకు బిల్లు చెల్లింపులు చేయబడును. కొంత ఖరాబ్ అయింది, గట్టిగా అరిచిన సుత ఇంతే వస్తుంది వాయిస్. ఓకే, సో ఇంటి నిర్మాణముకు 5 లక్షల రూపాయలు ఈ కింది నిర్మాణ దశలలో లబ్ధిదారులకు బిల్లు చెల్లిస్తారట. అది ఎట్లా చూద్దాం. మొదటి దశ నెంబర్ 1 ఏ మొదటి బిల్లు బేస్మెంట్ నిర్మించిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తారట. ఓకే, ఫస్ట్ బిల్లు ఎప్పుడు ఇస్తారండి? బేస్మెంట్ నిర్మించిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తారట. ఓకే, రెండవ బిల్లు గోడలు కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తారు. మూడవ బిల్లు స్లాబ్ వేసిన తర్వాత 2 లక్షలు ఇస్తారు. చివరి బిల్లు ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరుగుదొడ్లు, ప్లాస్టరింగ్, తలుపులు అమర్చిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తారు. మొత్తం 5 లక్షలు ఇస్తారు. సో ఈ విధంగా మీరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఇళ్ల స్థలాలు ఉండి గవర్నమెంట్ మీరు లబ్ధిదారులు అని తేల్చి ఈ విధంగా పత్రాలు ఇస్తారో జాగ్రత్తగా చదువుకోండి. ఇందులో ఉత్తర్వులు నెంబర్తో పాటుగా లబ్ధిదారుని ఫోటో అండ్ ఇది జిల్లా కలెక్టర్ గారు లేదా కార్యనిర్వాహక సంచాలకులు గారు ఇది మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఈ నియమ నిబంధనలు పాటిస్తూ మీరు ఇల్లు నిర్మాణంకు స్టార్ట్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు అన్నమాట. ఓకే, సో ఇది మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రంలో ఉన్నటువంటి పూర్తి డీటెయిల్స్. వెనక భాగాన అండ్ ముందు భాగాన లబ్ధిదారునికి సంబంధించి పూర్తిగా వివరాలు అయితే ఇవ్వడం ఇక్కడ కనిపిస్తున్నాయి, మనం చూడొచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇట్లాంటి లేటెస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. అండ్ గతంలో మనము ఇందిరమ్మ ఇండ్ల గురించి గ్రివెన్స్ అయితే రేస్ చేయడం జరిగింది కదా. ఆ గ్రివెన్స్ రేస్ అనేది ఎప్పుడో ఏప్రిల్, I think మేలోనో ఏమో, ఎండాకాలంలో సంథింగ్. అప్పుడు నేను గ్రివెన్స్ రేస్ చేస్తే మొన్న 2 వారాల కింద నాకు ఫోన్ రావడం అయితే జరిగింది. ఎందుకు ఇట్లా గ్రివెన్స్ చేశారు అండ్ మీ ఆధార్ నెంబర్ చెప్పండి అని. అండ్ ఇప్పుడు నేను స్టేటస్ చెక్ చేస్తే అసలు ఏమొచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, రండి. సో ఈ ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రం మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ రెగ్యులర్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.